సరే, అవి ఏం చేయాలి మొత్తం ఉన్న ఏది ఆయన డిస్ట్రిక్ట్లో ఉండే అప్పుడు, అంటే ఆ కంటి వెలుగు ప్రోగ్రామ్కి డిస్ట్రిక్ట్లో పెట్టిండ్రు. అయినా కూడా డైలీ డైలీ ఏమున్నా ఆయన దగ్గర గైడెన్స్ తీసుకొని దాన్ని బట్టి చేసినాం ప్రోగ్రామ్. అదంతా మంచిగా సక్సెస్ అయింది. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా ఎవ్రీ మంత్ క్యాటరాక్ట్ పేషెంట్స్ అయితే ఖచ్చితంగా ఇక్కడ మినిమం 30 పేషెంట్స్ చేసింది సార్. అంటే ఇక్కడ 3 PHCs, ఈ దేవరకద్ర, పేరూరు అవన్నీ కలుపుకొనైనా ఎవ్రీ మంత్ ఆయన వెహికల్ లేకపోయినా కూడా ఆ వెహికల్ అయినా డీజిల్ పోపించుకొని ఈయన ఓన్ మనీతోని వెహికల్ తెప్పించి వీళ్ళందరికీ, కొన్నిసార్లు వాళ్ళు వెహికల్ ఇవ్వమంటారు, డేట్స్ ఇవ్వమంటారు, కానీ ఇక్కడ నేను పేషెంట్స్ ఉంటారు, వీళ్ళను మళ్ళీ కాదు నెక్స్ట్ టైం రావాలని వాళ్ళని తిప్పలేం మళ్ళీ మళ్ళీ. ఆ వెహికల్ లేకపోతే కూడా నా వేరే వెహికల్ తీసుకొని దానిలో డీజిల్ పోపించుకొని అవన్నీ తీసుకొచ్చి కూడా పేషెంట్స్ని తీసుకుపోయి సర్జరీ చేయించుకొని వస్తుండే. అంటే అంత డెడికేటెడ్గా ఉంటుండే. ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఇది మా దగ్గర క్యాటరాక్ట్ కేసెస్ అయితే at least minimum 30, 25 to 30 cases every month అయినాయి. సార్ పోయిన తర్వాత ఇక్కడ కొన్ని రోజులు లేకుండే ఆఫ్థాల్మిక్.
పనిచేసినా కూడా ఎందరికో ప్రాణాలకు ఇస్తున్నాం మనం. ఫార్మసీ అంటే మందు ఇచ్చి ప్రాణం కాపాడుతుంది, రక్త పరీక్ష చేసి ప్రాణం కాపాడుతుంది, కళ్ళు ఇచ్చి కాపాడుతున్నాం, ఇంజక్షన్ ఇచ్చి కాపాడుతున్నాం, సూదులు ఏదో మొత్తానికి అయితే దేవుడు చేసే పని మనం చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి డిపార్ట్మెంట్లో మనం జీవించడం కూడా మన పూర్వజన్మ సుకృతం నిజంగా చెప్పాలంటే. దీన్ని పెయిన్ఫుల్గా భావించకుండా మనం లీనమై పనిచేస్తే ప్రేమ పెరుగుతుంది, అటు నుంచి కూడా ప్రేమలు వస్తాయి. ఇది నేను సొంతంగా, ఎందుకంటే ముసలోళ్ళే వస్తారు నా దగ్గరికి అంతా, ఏమో 60 వాళ్ళే వస్తారు. వాళ్ళ సొంత ప్రాబ్లమ్స్ చెప్పుకుంటుంటూ నేను కూడా వాళ్ళకి లీనమైపోయి మోటివేషన్ చేయాలంటే వాడు ఆపరేషన్కి వస్తాడు, కానీ ఇంట్లో వాళ్ళు వద్దంటారు. అయినా కూడా ఆపరేషన్కి వస్తారు. ఎందుకంటే మనం చూసేదాన్ని బట్టే మీరు అట్లా తిరుగుతూ ఉంటే.
మంచి పిహెచ్కే వచ్చిన జనరల్గా అయితే మంచి స్టాఫ్ ఉంది, మంచి కోఆపరేషను, ఏ దాంట్లో అయినా కూడా ఏది చెప్పినా కూడా కాదనకుండా డాక్టర్తో సహా స్టాఫ్ అందరు కూడా నాకైతే ఫుల్ సపోర్ట్గా ఉంది. ఏది చెప్పినా కూడా ఇది కాదనకుండా డ్యూటీ పరంగా అయితే అంత హ్యాపీగానే ఉండే. కొంచెం నేను దూరంకి వెళ్ళి వచ్చే అది ఒకటే బాధ ఉండే, కానీ డ్యూటీ పరంగా అయితే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్. 4 ఏళ్ళు చేసినా కానీ కూడా ఎంత తొందరగా అయిపోయిందా అన్నట్లే అయిపోయింది నాకైతే పీరియడ్. సో డ్యూటీ పరంగా ఎవరినన్నా నేను ఏదన్నా అటు చేసి మాట్లాడినా, డ్యూటీలో అవన్నీ కామన్ అవుతూ ఉంటాయి. ఎవరినన్నా నేను అటు చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. అవస్థ అయితే వర్కింగ్ కాదు.
కరెక్ట్.
ఏం సార్? ఎంత పెద్ద టైర్ పోతాడు ఏం కాదు.
రైట్, మంచి ఆయన వచ్చిండు అన్న.
శ్రీనివాసుడు అంటే లోకరక్షకుడు కాబట్టి.
సెట్ అయింది, సెట్ అయింది మీ ఇద్దరికి.
అదేవిధంగా
మేము ఈ ఊరల్లో అబ్బాయి ఎక్కడ.